జగిత్యాల జిల్లా కేంద్రంలోని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నగర అధ్యక్షులు జిట్టవేణి అరుణ్, జిల్లా సహా కార్యదర్శి సంతోష్ ఇరువురు మాట్లాడుతూ జగిత్యాలలోని జనరల్ ప్రధాన హాస్పిటల్లో క్రిస్మస్ పండుగ సందర్భంగా గత 4 రోజుల నుండి రోగులకు ఇబ్బంది కలిగించే విధంగా పాటలు పెట్టి డ్యాన్సులు కోలాటాలు చేసుకుంటూ, అదేవిధంగా సూపరింటెండెంట్ అయినటువంటి హేమలత విధి నిర్వహణలో ఉండి కూడా కీర్తనలు భజనలు చేపిస్తూ మత ప్రచారం చేస్తూ ఆసుపత్రిలో ఉన్న రోగులను యేసును నమ్ముకుంటే మీకు మంచి జరుగుతుందని చెబుతూ వారిని మతం మారే విధంగా ప్రబోధిస్తున్నది. కాబట్టి ఈరోజు జగిత్యాల పట్టణ పోలీస్ స్టేషన్లో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హేమలతపై కేసు నమోదు చేయాలని పిటిషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ ఈ పిటిషన్లో ఇచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమం జిల్లా కోశాఖ అధికారి మామిడాల రాములు, నగర ఉపాధ్యక్షుడు తౌడు రామచంద్రం, భరత్ సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు బీజేపీ సీనియర్ నాయకులు ఏసీఎస్ రాజు, బండారి మల్లికార్జున్, బిట్టు రాజేశ్వరరావు, మహేష్ పాల్గొన్నారు.
రాజుకోటన్నయ్య రారేసుడా మనం వెళ్దామన్నయ్య, రారేసుడా మనం వెళ్దామన్నయ్య. తారం చూసి తూర్పు గాలులన్నయ్య, తారం చూసి తూర్పు గాలులన్నయ్య తరలినారే.
ఇది పట్టకు.
జై శ్రీరామ్. గత 4 రోజుల నుండి జగిత్యాలలో ఉన్నటువంటి ప్రధాన జనరల్ హాస్పిటల్లో క్రిస్మస్ పండుగ సందర్భంగా కొంతమంది నర్సులు, హెడ్ నర్సు, గ్రేడ్ 2 సూపరింటెండెంట్ చేసినటువంటి హేమలత మేడం గారు వారు అందరు కలిసి క్రిస్మస్ వేడుకల సందర్భంగా వారు వ్రతప్రచారం చేసుకుంటూ, కేకులు కట్ చేసుకుంటూ, డాన్సులు చేసుకుంటూ వారు ఆ రోగులకు ఇబ్బంది కలిగించే విధంగా సౌండ్ పెట్టుకుంటూ పాటలకు డాన్సులు చేశారు. ఆ విషయంగా మొన్న డిఎంహెచ్ఓ గారికి మరియు డిహెచ్ఈ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన అదనపు కలెక్టర్ గారు వారు యాక్షన్ తీసుకొని దాదాపు నర్సుల పైన 12 మందికి వారికి జీవో ఇచ్చేసి వారికి సస్పెండ్ చేయాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా హెడ్ నర్స్ అయినటువంటి హేమలత మేడం గారు వారికి కూడా తగిన దానిపైనటువంటి ఎంక్వైరీ చేసి దాన్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము విశ్వ హిందూ పరిషత్ ద్వారా మేము ఈరోజు టౌన్ పోలీస్ స్టేషన్లో
రోగులకు కూడా ఇబ్బందులు కలుగుతుందనే విషయం కూడా గమనించకుండా వారి విధి నిర్వహణ మర్చిపోయి ఒక మతానికి సంబంధించి పాటలని పెట్టుకొని వారు డాన్సులు చేయడం జరిగింది. అది నిన్న మా దృష్టికి రావడంతో మేము స్థానిక డిఎంహెచ్ఓ వారికి డిఎంహెచ్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు దాని మీద స్పందించి నిన్న 17 మంది నర్సింగ్ స్టాఫ్కి మెమోలు జారీ చేయడం జరిగింది. అయితే దీని వెనుక అసలైన కారకురాలైన హేమలత గారిపై ఈరోజు స్థానిక జగిత్యాల పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ వారికి హేమలత గారి పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. హేమలత గారు క్రిస్మస్ వస్తున్న సందర్భంగా ఆమె కింద ఉన్న కింది స్థాయి ఉద్యోగులతోటి యేసు యొక్క పాటలు పాడించడం, వారి సంకీర్తనలను బతుకమ్మ రూపంలో ఆడిపించడము, వారికి గిఫ్టులు అందజేయడము, వారిని మత మార్పిడి వైపు ప్రోత్సహించే విధంగా ఆమె పనులు ఉన్నాయి. అదేవిధంగా కింది అక్కడ వచ్చిన రోజు దాదాపు 200 మంది రోగులు, పేషెంట్స్ స్థానిక ఆసుపత్రికి రావడం జరుగుతుంది. వారి యొక్క ఆరోగ్య పరిస్థితులను పట్టించుకోకుండా వారికి పేషెంట్లకు అందుబాటులో లేకుండా హేమలత మేడము మరియు నర్సులు ఒక 2 రూమ్లలో చేరి యేసు యొక్క కరపత్ర మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీనిపైన సిఐ గారు సమగ్ర విచారణ చేపట్టి వారిపై చర్యలు తీసుకుంటానని చెప్పడం జరిగింది.
ప్రభుత్వ రంగ సంస్థలలో అన్యమత ప్రచారం జరుగుతుంది. ఇందులో భాగంగా మొన్నటికి మొన్న 2 రోజుల క్రితం సివిల్ హాస్పిటల్లో నర్సులు, హెడ్ నర్సు అండ్ స్టాఫ్ అందరూ క్రిస్మస్ సందర్భంగా ఎగురుతూ, డ్యాన్సులు చేస్తూ, పాటలు పాడుతూ, అలాగే మత ప్రచారాన్ని కూడా వారు చేస్తున్నట్టుగా మాకు తెలిసింది. కాబట్టి ఇట్టి విషయంలో ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే అన్యమత ప్రచారం అనేది ఎవరికీ తగదు. మేము కూడా వేరే మతం గురించి ఎక్కడ మేము ప్రచారం చేయము. మా మతం గురించి వేరే సంస్థలలో కానీ, ప్రభుత్వ రంగ సంస్థలు కానీ. కాబట్టి ఏ మతం వారు మా జోలికి వచ్చినా మేము ఊరుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది.